కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఆకుకూరలు, కూరగాయలు, ఫైనాన్స్, గణితం, విద్య, ఉద్యోగాలు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని ఈ రాశి చివరిలో చూద్దాం. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. వృత్తి వ్యవహారంలో, వ్యాపారంలో దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచారం బలంగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట, పూర్వపు మిత్రుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారం అనగా కిరాణం, beautician, fashion designing, fabrication, stationery, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore మరి ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు గ్రహచార గోచారములో బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి, పంచామృతాలతో అభిషేక పూజాదులు జరిపించి, ఆకుపచ్చ పూలతో అర్చన చేసి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.